మొక్కు తీర్చడం అంటే ఏమిటి? మందారం అసలు ఈ మొక్కు అన్నమాట ఎందుకు ప్రారంభం అయిందంటే తరిగొండ వెంగమాంబ గారు వెంకటాచల మహాత్మ్యము అని ఒక గ్రంథం చేశారు. ఆ తల్లి ఆ గ్రంథ రచన వెంకటేశ్వరానుగ్రహంతోనే చేశారు. మందారం వెంకటేశ్వర స్వామివారు ఈ భూమండలం మీద అవతార స్వీకారం చేసిన తర్వాత ఒకసారి లక్ష్మీదేవి అడిగింది, ఎందుకు ఈ భూమండలం మీద మీరు కుబేరుని దగ్గర తీర్చుకున్న అప్పు తీర్చడం పెద్ద విషయానికి కాదు. ఆమె ఆదిలక్ష్మి. ఆమె తలచుకుంటే కుబేరుని అప్పు తీర్చడం ఎంతసేపు? కాబట్టి కుబేరుని అప్పు తీర్చేద్దాం, మళ్లీ మనం శ్రీవైకుంఠమునకు చేరుకుందాం అన్నది. మందారం అప్పుడు స్వామి వారు ఎలా చెప్పారు, అప్పు తీర్చి వైకుంఠము చేరుకోవడం పెద్ద విషయానికి కాదు. కాని ఇది కలియుగం. ఈ కలియుగంలో ఒక లక్షణం ఉంటుంది, పాపం అని తెలుసు. ఆ పాపం చేస్తే దుఃఖం వస్తుంది దాని ఫలితంగా అని తెలుసు. తెలిసి కూడా దుఃఖకారకమైన పాపాన్ని చేయకుండా నిగ్రహ శక్తితో ఉండలేరు ఈ మనుష్యులు. దానికి కారణం కలిపురుషుడే. దుఃఖమునకు పాపం కారణం అని తెలిసి కూడా పాపం చేయిస్తూ ఉంటే ఆ పాపం వలన దుఃఖం పొందుతున్నప్పుడు ఈ జనులు నన్ను పిలుస్తారు. మందారం వాళ్లు పాపం చేసేటప్పుడు ఫరవాలేదులే ఏదో చెప్పేశారు అని చేసేస్తారు. అప్పుడు నేను అక్కరలేదు. కాని పాపమునకు ఫలితం వచ్చినప్పుడు వాడు గోవిందా అంటాడు, ఏడుకొండల వాడా వెంకటరమణ అంటాడు, ఆపద మ్రొక్కుల వాడా అని పిలుస్తాడు. ఆపద అన్న మాటకి అర్థం ఏమిటంటే మన ప్రయత్నం చేత పైకి రావడం సాధ్యం కానటువంటి ఇక్కట్టు. మందారం ఆ కష్టంలోంచి మన బుద్ధితో మనం పైకి రాలేము. అలా ఇరుక్కుపోయినప్పుడు ఆపద మ్రొక్కుల వాడా అని పిలుస్తాం. ఈ ఆపద నుంచి నన్ను తప్పించు. మొక్కు మన శక్తి కొలది పెడతాం. ఒక్కొక్కడు తలనీలాలు ఇస్తాను అంటాడు. ఒకడు కొండకు నడిచి వస్తాను అంటాడు. ఒకడు స్వామి నీ హుండీలో డబ్బులు వేస్తాను అంటాడు. వీటిని మొక్కులు అంటారు. మందారం వెంకటేశ్వర స్వామి హృదయం ప్రకారం మొక్కు వ్యాపారం కాదు. అది పాపం వలన దుఃఖం వస్తోంది అని వాడు తెలుసుకోవాలి. తెలుసుకొని పరమేశ్వరుణ్ణి పిలిస్తే నేను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు అని వెంకటాచలం పై నన్ను అన్ని చెప్పారు స్వామి. మందారం కలియుగంలో ఎవడు ఎక్కడలో లోపల పిలిచినా నాకు వినపడుతుంది. నేను విని వాడిని ఆపదలోంచి ఉద్ధరిస్తాను. వాడు మొక్కు తీరుస్తాడు. పాపాల వలన దుఃఖములు వచ్చి దుఃఖముల నుంచి బయటపడడానికి ఆపద మొక్కుల వాడా అని పిలిచి తీసుకువచ్చి నా హుండీలో వేసిన డబ్బు జనుల కొరకు, వారి కోరికలు తీరడానికి పంపేస్తాను. మందారం నా పేరుమీద ఎన్నో జరుగుతాయి. నిత్యాన్నదానం, ఆరోగ్యం, చెట్లు నాటుతారు. ఎన్ని ప్రయోజనాలో వాటికి వెళ్ళిపోతుంది ఆ డబ్బు. అక్కడ వాడాడు మొక్కు అన్న మాట. అంటే పాపం వలన దుఃఖం వచ్చింది అని ఒకసారి తెలుసుకున్న తర్వాత ఇక వాడు పాపం జోలికి వెళ్లకుండా ఉండడం నాకు ఇష్టం.
మందారం అది వెంకటేశ్వరుడి యొక్క అభిప్రాయం. మొక్కు అంటే ఆపత్కాలమునందు నువ్వు ఒక సంకల్పం చేసుకున్నావు. మందారం ఈశ్వర, నన్ను ఈ ఆపద నుంచి బయటపడేయి, నేను ఒక రూపాయి హుండీలో వేస్తాను అన్నావు. ఆపద నుంచి గట్టున పడిపోయావు. ఒకసారి ఆపద వచ్చి తీరిన తర్వాత బుద్ధిని దిద్దుకోవాలి. నేను హుండీలో రూపాయి వేస్తాను అనుకున్నప్పుడు పక్కింటి వాళ్లు వెళ్తుంటే వాళ్లకి రూపాయి ఇచ్చి పంపించకూడదు. మందారం నేను హుండీలో వేస్తాను అన్న మాటకి అర్థం నేను తిరుపతి వచ్చి అని. వెంకటాచలం వెళ్లి స్వామిని దర్శించి స్వామి, నాకు కేవల ధర్మమునందు అనురక్తిని ప్రసాదించమని ప్రార్థన చేసి ఈ రూపాయి పట్టుకెళ్లి హుండీలో వేయాలి. అప్పుడు మొక్కు పూర్తి అవుతుంది. కనుక మనమే క్షేత్రమునకు వెళ్లి మొక్కు తీర్చుకోవాలి. మందారం మొక్కినప్పుడు ఏ భాష అన్నది ప్రధానం కాదు. అందులో ప్రధానం ఇక పాపం వైపు దృష్టి పోకుండా అని. ఒకసారి ఎవడు మనను ఉద్ధరించాడు అని అనుకుంటున్నామో వాడి దగ్గరికి వెళ్లి కృతజ్ఞత చెప్తాం కదా. ఆపద నుంచి వినిర్ముక్తమైనప్పుడు కృతజ్ఞతావిష్కారం కనుక వాడు బయట పడవేస్తాడు. మందారం అన్న నమ్మకంతో నీ భక్తికి ప్రతినిధిగా పట్టుకొచ్చి ఏదో ఇస్తాను అన్నావు గనుక నువ్వు వెళ్లి కృతజ్ఞతను ప్రకటనం చేసి సమర్పణం చేసి రావడం మొక్కు తీర్చడం అవుతుంది. మొక్కు తీర్చుట అన్న మాటలో ఆ యథార్థాన్ని భావన చేసిన నాడు భక్తి ఆవిష్కృతమవుతుంది. ఇంటిల్లిపాది వచ్చి కృతజ్ఞత చెప్పకపోతే కృతజ్ఞులం అయిపోతాం. మందారం మొక్కు అన్న మాటని విశాల పరిధిలో ఆలోచించినప్పుడు నీ శక్తి కొలది నీ ఆపద గట్టెక్కినప్పుడు సంతోషించిన వాళ్లందరితో కలిసి వెళ్ళవచ్చు. అథవా నువ్వు ఒక్కడివైనా వెళ్లి మొక్కు చెల్లించి దర్శనం చేసి రావాలి. మొక్కు అన్న మాటని ఆ కోణంలో ఆలోచన చేసి తీర్చుకున్నప్పుడే భక్తి, కృతజ్ఞత అన్న మాటలకు అర్థం ఉంటుంది.